Sir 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 ఒకసారి
సార్ చేయండి సార్, కొంచెం సార్.
Sir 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 కొంచెం కొంచెం కొంచెం
చేయండి.
ఆయన మీకు ఇమ్మన్నారు సార్. శ్రీరామ్ రెడ్డి గారు బాగున్నారు.
సార్ ఒకసారి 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 సార్ ఒకసారి ఒకసారి.
సార్ కొంచెం మీరు అటెండ్ అటెండ్ చెప్పండి.
అపర్ణ కన్స్ట్రక్షన్స్ కానీ supply to discoms, A P C P D C L, A P P D C L, T S S P D C L. మనం మెయిన్ ఏంటంటే స్నైడర్ అనే ఎంఎన్సీ కంపెనీతో టైఅప్ అవ్వడం. ఇక్కడ మేజర్గా డిస్కమ్స్ అన్ని ఇండోర్ సబ్స్టేషన్స్ కానీ సబ్స్టేషన్స్ ఎక్విప్మెంట్ అంతా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్. ప్రీవియస్గా ఏంటంటే వడోదరాలో ఎక్కువ ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా వడోదరా, బరోడా, గుజరాత్లో ఎక్కువ యాక్టివిటీ ఉంది సార్. బట్ మనం last year hundred sir, we are increasing actually.
చేస్తారమ్మా టర్న్?
Initially మేము half acre side of the
This is
bigger nozzle, four nozzles.
ఎన్ని కంపెనీస్ ఉన్నాయి ఆంధ్రాలో? మేము ఒక్కలే సార్. నిన్న ఎగ్జిబిషన్కి వెళ్ళాను. From Andhra I only participated. In Telangana, Telangana government participated, many companies participate. Delhi వెళ్ళాను లాస్ట్ టైం. ఢిల్లీలో కూడా ఆంధ్ర నుంచి we are the only company to participate. From Telangana many these are the nozzles. This withstands up to three thousand three hundred degree centigrade temperature.
Metal ఏం వాడింటారు?
Yes, no metal sir, only carbon fiber. All
అంత అంత ఇన్స్టాల్ అవుతుంది.
అంత విషయాలు ఉంది. This is the BrahMos model.
సరే.
మన ఎమ్మెల్యే గారితో ఇక్కడ రావడం జరిగింది. రెండు ఇండస్ట్రియల్ పార్క్స్ చూసి తెలుసుకొని, అంటే ఒక ఐడియా అనేది చేసుకోవాలి మనం.
కొద్దిగా ఇటు జరుగు.
సో మనకి విజయవాడ దగ్గరలో ఈ ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయని చెప్తే ఇమీడియట్గా ప్లాన్ చేసి విజిట్ చేస్తే గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఈరోజు విజిట్ చేయడం జరిగింది.
అరే అటు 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 పెట్టు. కొద్దిగా ఇటు జరుగు
ఇక్కడ ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు చెప్పారు.
నా, కొద్ది పైకి పెట్టాను.
అంటే డ్రైనేజు, లైటింగు ఇట్లాంటివి ఏదో చెప్పారు కొంతమంది. మనకి అది ఇష్యూస్, ఈవినింగ్స్ పూట సరైన ప్రాబ్లంలే అవన్నీ చెప్పేసా. ఇక్కడ ఇక్కడ జడ్డమ్ గారికి, ఈడీ గారికి ఇమీడియట్గా దాని గురించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని సీరియస్గా తీసుకోమన్నా. ఒకటి మేజర్ కన్స్ట్రెంట్ ఏమంటే, ఇండస్ట్రీస్ కొత్తగా రావాలంటే బయట దాదాపు నలభై లక్షలు, నలభై ఐదు లక్షలకు ల్యాండ్ దొరుకుతా ఉంది పర్ ఎకర్. ఇక్కడ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అంటే ఎవరు వస్తారు? So it's a big question mark. So పోనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా సూపర్గా డెవలప్ చేశారా అంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. సో మనము కొద్దిగా రీజనబుల్గా వర్కౌట్ చేసి, ప్లస్ ఇంకోటి ఇది ఏదో రియల్ ఎస్టేట్ అనేది కాకుండా ఇండస్ట్రీ అంటే తీసుకునే వాళ్ళు కూడా ఏదో ల్యాండ్ తీసుకొని రియల్ ఎస్టేట్గా చేయకుండా ఒక పద్ధతి ప్రకారం, అంటే ఏమైతే డిపిఆర్ ఇచ్చి ఏదైతే ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ చేస్తే దానికి అంటే అక్కడ ఉండే లోకల్స్కి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో డెవలప్ అయ్యేదానికి ఉంటుంది స్టేట్కి కూడా ఇట్లా మంచి ఇండస్ట్రీ. సో వీళ్ళు మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఇండస్ట్రీస్లు ఇక్కడ ఉండే వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి కొన్ని వాళ్ళు సూచనలు చెప్పడం జరిగింది. దాన్ని ఎట్లా రిజాల్వ్ చేసే దాంట్లో ముందుకు తీసుకోపోతాం. మెయిన్ నాకు తెలిసి ఇక్కడ ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెట్టారు. అది రీవర్క్ చేసి కన్సిడర్ చేసేదానికి సీఎం గారి దృష్టికి కూడా తీసుకోపోతానండి. Thank you.
ఈరోజు మంత్రి గారు మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా గన్నవరం వచ్చి ఈ పారిశ్రామిక కారిడార్ను సందర్శించినందుకు ఆయన ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన కాన్స్టిట్యున్సీ కన్నా ముందు గన్నవరం వచ్చినందుకు స్పెషల్ thanks to minister గారు. అలాగే గన్నవరం నియోజకవర్గంలో గతంలో ప్యాకాట్లు, క్యాసినోలు ఇలాంటివి పెట్టిన పరిస్థితి గతంలో మీరు చూశారు. నేను ఎన్నికల సభల్లో ఊరు వాడా చెప్పా, మనం వచ్చిన తర్వాత క్యాసినోలు పెట్టం, పరిశ్రమలు అభివృద్ధి చేస్తాం, వీరపనేనిగూడెం స్ట్రెచ్ని, అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని పదకొండు వందల ఎకరాల మల్లవల్లి కారిడార్లో నాలుగు వందల డెబ్బై ఎనిమిది కంపెనీలకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో పదహారున్నర లక్షల రూపాయలకి ఎకరం ఇస్తే దాని గత గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షలు పెంచడం వల్ల వచ్చిన సమస్యలు, అలాగే అశోక్ లేలాండ్ కంపెనీ మూసేసిన పరిస్థితి. నేను ఆ అశోక్ లేలాండ్ ప్రతినిధి కూడా నేను కలిసా, వాళ్ళు రీఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు. July first week or second వీక్లో ఓపెన్ చేస్తామని చెప్పారు. మొన్న మీటింగ్ ఇరవై నాలుగు మంది ఇండస్ట్రీతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా సిక్ యూనిట్లతో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్ నుంచి కొందరు పారిశ్రామికవేత్తలు మొన్న మూడు రోజుల క్రితం దాదాపు ముప్పై మంది వచ్చి ఈ ల్యాండ్ ఇష్యూలో వాళ్ళు కోర్టుకు వెళ్ళి పరిశీలిస్తే వాళ్ళు ఇండస్ట్రీలు రెడీ స్టార్ట్ చేస్తామని రెడీగా చెప్తున్నారు. నేను ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చానో నా మార్క్ చూపిస్తాను, పదిహేను వేల మంది నుంచి ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే దిశగా పనిచేస్తానని మల్లవల్లి పారిశ్రామిక కారిడార్కి ఏపీలోనే బిగ్గెస్ట్ కారిడార్గా రూపాంతరం చెందే అవకాశం ఉంది భౌగోళికంగా. కాటన్ ఇక్కడ బ్రిడ్జ్ కట్టినప్పుడు ఆయనకి కృష్ణా జిల్లా అంటే ఏం ప్రేమ లేదు, ఆయన బ్రిటిష్, ఆయన ఆయన ఇక్కడ కట్టాడు కాబట్టి డెల్టా ఫామ్ అయింది. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏపీలో పెద్ద పారిశ్రామిక కారిడార్గా తీర్చిదిద్దడంలో ఏమాత్రం సందేహం లేదు. మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గం వచ్చినందుకు మంత్రి మంత్రి గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మంత్రి గారు,
సార్, ఈ రైతుల సమస్య అనేది ఒకటి ఉంది ఇంతకుముందు మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో రైతులకి నష్టపరిహారం విషయానికి సంబంధించి కూడా.
మీరు రైతుల సమస్య ఉందని గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పేపర్లోనూ టీవీలోనూ మీరు ప్రసారం చేస్తే చాలా బాగుండేది. ఇప్పుడు మంత్రి గారు వచ్చి వీటిని పరిష్కరిద్దామని ఆయన వచ్చినప్పుడు రైతుల సమస్యలు పరిష్కరిస్తాకే వచ్చారు. ఆయన ఇండస్ట్రియల్ సమస్యలు తెలుసుకుని ఈ ల్యాండ్ ఇష్యూలు ఉన్నట్లో ఉన్నాయి, మలవల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నమాట వాస్తవం. వాటిని పరిష్కరిస్తాకే మంత్రి గారు వచ్చారు. ఈ ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటు పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఉద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికే పనిచేస్తుంది. దానికి తార్కాణమే అసెంబ్లీ సెషన్స్ అయిన కాడి నుంచి ఇక్కడే ఉన్నారు మంత్రి గారు. వెంటనే ఫస్ట్ మన స్టేజ్కి వచ్చినందుకు ఆయన ధన్యవాదాలు చెప్పండి. మీరు సమస్యలు సమస్యలు తీర్చాకే ఆయన వచ్చారు.